సీఎం సహాయ నిధి పేదల కోసమేనని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గానికి చెందిన ఎనిమిది నిరుపేద కుటుంబాలకు విశాఖ ఏ కాలనీ కార్యాలయంలో వీధుల శ్రీనివాస్ లక్ష రెండు వేల నూట నలభై మూడు, ముంజేటి మహేష్ అరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై, జాగిలంక హరి శంకర్ వరప్రసాద్ అరవై రెండు వేల ఐదు వందల యాభై ఏడు, గండి సీతారత్నం ముప్పై ఐదు వేల ఎనిమిది వందలు, ఉంగటి వీరప్పుడు ఇరవై మూడు వేల ఐదు వందలు, బమ్మిడి రాములమ్మ ఐదు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై ఆరు, ముదసలి రాంబాబు ముప్పై వేలు, ఎర్ర రవణమ్మ ఇరవై వేల ఐదు వందల ఇరవై నాలుగు సీఎం సహాయ నిధిని చెక్కులను శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్కు అందజేసి మాట్లాడుతూ పేదల సంక్షేమమే మా కూటమి ప్రభుత్వ ధ్యేయమని, అత్యవసర వైద్య చికిత్స అవసరమై ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు నిరుపేదలకు సాయం అందించడంలో భావినేత లోకేష్ బాబు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు సీఎంఆర్ఎఫ్తో ఆరోగ్యవంతులయ్యారని, ఆరోగ్య పరిధిలో రిపీట్ ఆరోగ్యశ్రీ పరిధిలో లేని చికిత్సలు ఆర్థిక స్తోమత లేని పేద కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉంటానని, ప్రజాసేవే నా జీవిత గమ్యమన్నారు. ఎనిమిది కుటుంబాలకు మూడు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల ఎనభై వేల రూపాయలను అందించారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, నగర మండల గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి సహాయ నిధి C M chief minister relief fund నుండి ఈరోజు ఎనిమిది మందికి చెక్కులు రావడం జరిగింది. ఎవరికైతే ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వకుండా అనారోగ్యం గురైన నిరుపేదలందరికి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పెద్ద ఎత్తున సహాయం అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం సంబంధించి దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఎనిమిది మందికి రావడం జరిగింది. సో ఆ చెక్కులన్నీ కూడా ఈరోజు వారి వారికి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పేదవారి పట్ల ఆయనకు ఉన్న ఆ అభిమానాన్ని చాటుకుంటున్నారు అనడానికి నిదర్శనం ఇదే. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో ఎవరికి అసలు సీఎం రిలీఫ్ ఫండ్ ఏంటో తెలియని పరిస్థితి ఉండేది. పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇలాగే పెద్ద ఎత్తున ఇచ్చాం. అంతకంటే ఇప్పుడు పెద్ద ఎత్తున ఇంత కష్టంలో సమయంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఫండ్ నుండి పేద ప్రజలకు అందరికీ వైద్యం కోసం సహాయం కోసం ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.